మా వాళ్ళు మొత్తం గుడి చుట్టూ ఐదు ప్రదక్షిణాలు చేస్తున్నారు. మొత్తం రాయే. ఇప్పుడే టెంపుల్లో దర్శనం చేసుకున్నాము. స్వామివారు మాత్రం. హాయ్ గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. నిన్న నైట్ ఒంటిమిట్టకు వచ్చేసినాం రాముల వారి టెంపుల్కి. మా వాళ్ళు వంట చేస్తున్నారు ఇక్కడ. వంట చేసి స్వామికి దర్శనం అయిన తర్వాత లంచ్ చేసి ఇక్కడ నుంచి కాణిపాకంకి వెళ్తాం. గాయస్, మేమంతా రెడీ అయిపోయినాము. వంట గిట్లా చేసుకున్నాము. నైట్ వచ్చి బయటనే అనుకున్నాము. ఈ హాల్ ఉంది కదా, నైట్కి అయితే ఫుల్ ఫుల్ జనాలు వచ్చారు అనుకున్నారు. అవతల కూడా మాకు స్థలం లేకుండా కాబట్టి మేము బయటనే అనుకున్నాం బండి దగ్గర. ఇప్పుడు అన్నం వండుకున్నాము, కూర వండుకున్నాము. ఇంకా ఇక్కడ నుంచి దర్శనానికి వెళ్ళొచ్చిన తర్వాత అన్నం తిని ఇక్కడ నుంచి మేము కాణిపాకంకి వెళ్తాము. ఆ టెంపుల్ దగ్గర వినాయకుడి టెంపుల్ అంట, అక్కడ వెళ్ళి దర్శనం చేసుకుని అక్కడ నుంచి తిరుపతి. మా వాళ్ళంతా
మంచిగా వస్తాడు. ఒక్కోసారి సంజయ్ పైలోకి వస్తాడు, మేము చెప్తున్నా. కాదు. ఎవరు? ఇట్లా రే గుండు ఏయ్.
అలా వెళ్ళి ఇలా వెళ్ళాలి. టెంకాయలు ఒక్కొక్క టెంకాయ ఇక్కడ 50 రూపాయలు.
ఏ డాడీ.
ఒక టెంకాయ 50 రూపాయలు తీసుకుంటున్నారు.
పబ్లిక్ అయితే తక్కువ ఉన్నారు, అంత పబ్లిక్ ఏం లేరు. మా వాళ్ళు మొత్తం గుడి చుట్టూ 5 ప్రదక్షిణాలు చేస్తున్నారు. మొత్తం రాయే, ఈ గుడి మొత్తం రాయే చూడండి. ఎక్కడ చూసినా మొత్తం రాయే ఉంది. అది కూడా రాయి, పైన సిమెంట్తో కట్టిండ్రు. సగం వరకు మొత్తం గోడ మొత్తం రాయి. ఇది కూడా మొత్తం రాయి, మళ్ళీ ఆ నుంచి సిమెంట్తో కట్టిండ్రు అనమాట, పెట్టతోన. అక్కడ నుంచి మొత్తం కింది వరకు మొత్తం రాయి, మొత్తం స్టోనే వాడిండ్రు ఈ గుడికి. మొత్తం తమ్మలే, తమ్మలు మొత్తం రాలే. ఇది కూడా సేమ్, మొత్తం 3 కమాన్లు ఉన్నాయి, 3 కమాన్లు సేమ్ ఉన్నాయి.
అదెంత 500, అదొక 500, ఇది ఒక మళ్ళీ 1000 రూపాయలు. ఆడికంతా 2500 నాకే అయిపోయింది.
అక్కడ నుంచి లైను స్వామివారుగా అక్కడ ఉన్నారు లోపల. ఇప్పుడే టెంపుల్లో దర్శనం చేసుకున్నాము. స్వామివారు మాత్రం అద్భుతం, చాలా అంటే చాలా అందంగా ఉన్నాడు ఈ టెంపుల్లో. రాముడు, లక్ష్మణుడు, సీత. మా వాళ్ళు దర్శనం చేసుకొచ్చి ఇక్కడ కూర్చున్నారు. ఇంకా టెంపుల్లో కొద్దిసేపు కూర్చున్నామని ఒక 5 మినిట్స్.
1354, 13th century అంటే 1174 సంవత్సరాలు గుడి కట్టి, అంటే దాదాపు 1200 సంవత్సరాలు దాదాపు అన్నమాట. ఇంకో 1000 వస్తే చెట్లు.
మళ్ళీ దీంట్లో
ఈ రాయి ఇక్కడిది కాదు, నేపాల్లో వెళ్తుంది. సీతమాత నేపాల్ వెళ్తుంది. బాధపడుతూ ఇక్కడ వచ్చింది సీతమ్మ ఊరు.
నందీశ్వరుడు, విఘ్నేశ్వరుడు.
ఇలా చూస్తే వేణుగు, ఇలా చూస్తే నంది.
నందీశ్వరుడు.
అబ్బా ట్రోల్ ఎట్లా వాడిండ్రు చూసిన. ఇదే అండి మెయిన్ టెంపుల్. స్వామివారి లోపల ఫోను కెమెరా అలౌట్ లేదు, ఆల్రెడీ పోలీసు వాళ్ళు ఉన్నారు లోపల.
పైకి నీ చెయ్యి దగ్గర పైకే ఉంటది.
కింద నుంచి కనిపిస్తలేదని డ్రోను ఎగిరేసాను అనమాట. పైనుంచి మంచిగా కనిపిస్తుంది అన్నట్టు చూడండి. స్థలం చాలా అంటే చాలా పెద్దగా ఉంది. ఒంటిమిట్ట రామాలయం టెంపుల్ స్థలం అయితే సూపరు. పక్కకే నేషనల్ హైవే రోడ్ అనమాట. దాని పక్కకు అవతల పక్కనేమో చెరువు అది కనిపించేది. మీకు చూపించాలన్నట్టు డ్రోన్ ఎగిరేసాను, అంతేం లేదు. గైస్, ఒంటిమిట్టల రాములవారి దర్శనం అయితే అయిపోయింది. ఇప్పుడు మేము వెళ్తున్నాము కాణిపాకంకి. అక్కడ టెంపుల్ ఉంది, అక్కడ కూడా వెళ్ళి సేమ్ ఇలాగే పెట్టుకొని మళ్ళీ అక్కడ వండుకొని తినాలి. బండి మొత్తం రెడీ చేస్తున్నారు మా వాళ్ళు. లోపల వస్తున్నారు సిలిండర్, గ్యాసు. గైస్, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్స్లో పెట్టండి ఫ్రెండ్స్, ఓకేనా? మేమైతే నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాం, ఓకేనా? బాయ్.